శ్రేష్టమైన మాటలు విని ఈ చివరి పగటి పూట నీ పాద సన్నిధికి వచ్చాం. ప్రభువా, నీ ప్రజలు నీ వారు, నీ సేవ నీది, సంఘం నీది. ప్రభువా, పాటలు పాడిన ప్రతి ఒక్కరిని చక్కటి కంఠస్వరాలు ఇచ్చి నీ కృపతో నింపి బలపరచండి నాయన. చక్కటి ఆరాధనలో నిన్ను ఆరాధించి స్తుతించాం నాయన. ఎల్రోయిగా, ఎల్షడ్డైగా, ఎలేలాముగా, యెహోవా రాఫాగా, యెహోవా షలోముగా, యెహోవా అయ్యా శాంతిని నొసగించేవాడగా నీ వాక్య లేఖనములో అయ్యా నీ నామం ఎత్తిపట్టి తండ్రి అయిన దేవా నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఆరాధించి ఘనపరిచి స్తుతించాం నాయన. నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా పరలోకమందున్న తండ్రి, నీ ప్రజలను, నీ సంఘాన్ని, సేవను ఈ పగటి పూట నాయన తెచ్చిన సహోదరులను సహోదరులను మీ కృపతో నింపండి నాయన, మీ ఆత్మతో నింపండి నాయన, నీ శక్తితో నింపండి నాయన, నీ జీవపు వెలుగుతో యేసు నామములో ప్రకాశించబడును గాక అని ప్రార్థన చేస్తున్నాం. నీ కృపతో నింపి బలపరిచి మీ నామానికి మహిమ తెచ్చుకోమని అయ్యా ఆరాధించి ఘనపరిచాం. నీ వాక్య లేఖనంలో వినగల చెవును, గ్రహించగల మనసు దయచేయండి. అలరాత్మ పరధ్యానం తొలగించండి. నీ శరీరాన్ని నీ రక్తాన్ని తినుచు త్రాగుచుండగా ఆత్మ బలము దయచేయండి, శరీర శక్తి దయచేయండి. మీ కృపతో నింపి మీ నామానికి మహిమ తెచ్చుకోమని నజరేయుడైన యేసయ్య నామములో ఈ స్తుతి ఆరాధన మేము సమర్పిస్తున్నాము మా పరమ తండ్రి. అందరూ చెప్పాలి ఆమేన్.